ఎందుకంటే ఈ 2-3 రోజులుగా మనం చూస్తున్నాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్న 400 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి అని కోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఆ 400 ఎకరాల భూమిని ప్రభుత్వం చదును చేసి దాన్ని వేలం వేస్తే కొంత ఆదాయం వస్తుంది, అది అన్యాక్రాంతం అవుతున్నది. గతంలో ఎవరికో బిల్లీరావు అనే వ్యక్తికి ఆ భూమిని దారాదత్తం చేశారు. ఆ తర్వాత అది నిరుపయోగంగా ఉన్నది, ఎవరు పడితే వాళ్ళే అక్కడ ఆక్రమించుకుని వెంచర్స్ చేస్తున్నారని ఆలోచించి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి అనుకూలమైన తీర్పు ప్రభుత్వం తెచ్చింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు అమ్మకానికి పెడితే కొన్ని నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే దాని ద్వారా సంక్షేమ పథకాలు చేపట్టవచ్చు అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది ప్రభుత్వ భూమి అని గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. గత బారాస ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పింది. ఆ మేరకు కోర్టులో వాళ్ళు కూడా వాదించారు. కానీ వాళ్ళ సిగ్గు లేకుండా అదే బారాస నాయకులు కొంతమంది ఇది సెంట్రల్ యూనివర్సిటీ భూమి అని మాట్లాడుతున్నారు. అంటే ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. లక్షల కోట్ల అప్పున్నది, రోజు గడవడమే కష్టంగా ఉంది. గతంలో ఉన్న బారాస ప్రభుత్వం కూడా భూములు అమ్మింది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా కొన్ని భూములు అమ్మి సంక్షేమ పథకాలు చేపట్టాలని అనుకుంటున్నాం. ఇప్పుడు సన్నబియ్యం ఇస్తున్నాం.